హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే, welcome to Kavitha Vlogs. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఏంటి అంటే మనకి పిల్లలకి అంగన్వాడీ స్కూల్స్లో పిండి ఇస్తారు కదా, దాన్ని బాలామృతం అని కూడా అంటాము. సో ఆ బాలపిండితోని మనం పప్పల్లాగా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఫ్రెండ్స్, అంతకంటే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ట్యూన్ చేస్తూనే ఉండండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మనం ఈ బాలపిండి ఏదైతే ఉందో ఆ పిండిని ఒక బౌల్లో వేసుకొని మనం ఫస్ట్ ఆ బాలపిండిని నీట్గా ఉందో లేదో చూసుకోండి. స్టాక్ ఉందా లేకపోతే మామూలుగా ఉందా అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ స్టాక్ ఉంటే మాత్రానికి స్మెల్ వస్తుందండి, ఇది ఎక్కువ కాలం అనేది స్టాక్ ఉండదు. సో నేను ఇంకా స్వీట్నెస్ ఉండటం కోసం షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ అందులో షుగర్ మిక్స్ అయ్యే ఉంటుంది కాబట్టి చాలా తక్కువ మోతాదులో యాడ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి నేను గోధుమ పిండి అనేది వాడుతున్నానండి. కొంచెం అంటే మనం పప్పలు చేయడానికి ఈజీగా రావడం కోసం. మ్యాక్సిమం చాలామంది ఏంటంటే మైదా పిండి యూజ్ చేస్తారు. నేనైతే మైదా పిండి అనేది అవాయిడ్ చేస్తానండి. సో మైదా పిండి అనేది నేను ఎప్పుడు యూజ్ చేయను కాబట్టి మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండి అనేదాన్ని యూజ్ చేస్తున్నాను. సో ఎక్కడ మీకు క్లమ్స్గా లేకుండా నీట్గా షుగరు మొత్తం మైదా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోండి. బాగా కలిపేసుకున్న తర్వాత మనం షుగర్ వేసాం కదండి, మనకి చాలా టేస్ట్ ఎవరైతే తక్కువ కావాలి అనుకుంటే మాత్రం తక్కువ షుగర్ యాడ్ చేసుకోండి. ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ టేస్ట్ మీ అంటే మీ టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోండి. అండ్ క్లమ్స్ లేకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండిని అయితే మిక్స్ చేసుకోండి. వాటర్తోని మిక్స్ చేసుకోండి. మీరు అబ్జర్వ్ చేయండి, మీకు కొంచెం నీళ్ళు మాత్రమే పడతాయి. ఎందుకంటే షుగర్ అనేది వాటర్ తగిలిన వెంటనే మీకు పాకం వచ్చినట్లు అయిపోతూ ఉంటుందన్నమాట. సో మ్యాక్సిమం చూసుకుంటూ ఉండండి, చూసుకుంటూ చాలా క్లమ్స్ లేకుండా కలుపుకోండి. అండ్ మీకు చాలా తక్కువ వాటర్ అనేది ఈ రెసిపీకి పడుతుందన్నమాట, ఈ పిండి అనేది మిక్స్ చేయటానికి. సో మనం ఉండలు చేసుకొని అరిసెలు చేసుకుంటాం కదా, ఆ టైప్లో వచ్చేలాగా మనం పిండిని అయితే మిక్స్ చేసుకోవాలి. సో వాటర్ అనేది చూసుకోండి, ఒక్కసారి ఎక్కువైతే పోసుకోవద్దు. మీకు కలుపుకునే దాన్ని బట్టి ఎంత వాటర్ అయితే పడుతుందో అంతవరకు మాత్రమే పోసుకోండి.
అండ్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏంటి అంటే మీరు కొంచెం సేపు నాననివ్వాలి అనుకుంటే బాగా తక్కువ వాటర్ వేసుకోండి. ఎందుకంటే పిండి నానే కొంది ఆ షుగర్ అనేది మెల్ట్ అయిపోతూ మీకు ఇంకా పల్చన అయిపోతుంది. కాబట్టి మీరు ఇప్పటికిప్పుడు వేసుకుంటాను, నేను వెంటనే చేసుకుంటానంటే మాత్రం కొంచెం పల్చగా కలుపుకోవచ్చు. అంటే మరీ పల్చగా చేసుకోకండి, మరీ పల్చగా చేస్తే జారు అయిపోతుంది అనమాట. సో మరీ పల్చగా కాకుండా నార్మల్గా అనమాట. అంటే మనం పిండి అనేది ఉండలు చేసుకొని పప్ప చేసుకోవడానికి రావాలన్నమాట. సో మీరు పేపర్ మీదైనా చేసుకోవచ్చు, చేతి మీదైనా చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు ఏం చేస్తారంటే బాగా పిండిని కలిపేసుకోండి. తర్వాత మనం డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది హీట్ చేసుకోండి. డీప్ ఫ్రైకి ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ అనేది కాగిందా లేదా అని చూసుకొని, కాగిన తర్వాత మీరు గ్యాస్ అనేది కూడా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో ఉంటేనే బాగా వస్తుంది. ఇదిగోండి చూడండి, నేనైతే హ్యాండ్ మీదే చేసేస్తున్నాను. సో చేతి మీద చేస్తేనే వస్తుంది. లేదు నాకు చేతి మీద కుదరట్లేదు అంటే మీరు మామూలుగా శారీస్కి అట్లా వస్తాయి కదండి పేపర్ పేపర్సు, లేదా ట్రాన్స్పరెంట్ షీట్స్ దొరుకుతాయి మనకి. ఆ షీట్స్ మీద కానివ్వండి, ఎలా అయినా మామూలుగా చేసుకోవాలి. పప్పల్లాగా అరిసెల్లాగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి త్వరగా ఏగిపోతాయండి. కాబట్టి మీరు సిమ్లో మాత్రమే పెట్టుకోండి, లేకపోతే లోపల పిండి పిండి ఉంటుంది. వేగిన తర్వాత లైట్ బ్రౌన్ కలర్లోకి వస్తాయండి. ఇది మీరు కొంచెం ఆయిల్ అనేది తక్కువే వేసుకోండి. ఎందుకు అంటే ఇది షుగర్ కదండి, పాకం అనేది కొంచెం బయటికి వస్తుంది కాబట్టి ఆయిల్ ఏమన్నా చేంజ్ అయిపోతుంది, బాగోదు అనుకుంటే మాత్రం తక్కువ వేసుకొని తక్కువ తక్కువ కాల్చుకోవచ్చు అనమాట. సో లైట్గా బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి అనుకున్నప్పుడు తిప్పుకోవాలన్నమాట. సో ఫైనల్గా చూడండి, నేనైతే మొత్తం చేసేసాను. అబ్బా ఎంత బాగున్నాయో, టేస్ట్ చూస్తే మాత్రం మీరు అస్సలు వదిలిపెట్టరు. సో ఖచ్చితంగా మీరైతే ట్రై చేసి నాకు ఈ రెసిపీ ఎలా వచ్చింది అనేది మీరు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? సో చూసారు కదండి, మీకు ఈ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. మీకు వర్షం పడేటప్పుడు కానివ్వండి, ఏ టైంలో అయినా సరే ఈ పిండి అనేది అవైలబుల్గా ఉంటే ఖచ్చితంగా మీరు ఈ రెసిపీని ట్రై చేయొచ్చు. ఇది స్నాక్ లాగా తినొచ్చు. ఆఫ్టర్నూను ఈవినింగు టైం అంటూ ఏమీ లేదండి, మీరు ఏ టైంలో అయినా సరే ఈ రెసిపీ అనేది ట్రై చేసుకోవచ్చు. సో మీరు ఖచ్చితంగా ఈ వీడియోనైతే ఎండ్ వరకు ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారని అనుకుంటున్నాను. ఎక్కడైనా మిస్ అయితే మాత్రం నేను ఏమైనా టిప్స్ చెప్పానంటే మీరు మిస్ అవుతారు. సో వీడియోస్ అయితే ఎప్పుడూ కూడా ఎక్కడ స్కిప్ చేసుకోకుండా చూడండి. మీకు నా వీడియోస్ అనేవి నచ్చాయి, నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. ఇంకేమైనా మార్పులు చేయాలనుకుంటే దయచేసి మీరు సజెషన్స్ ఇవ్వచ్చు. ఖచ్చితంగా మీ సజెషన్ అనేది నేను తీసుకుంటాను. అండ్ నేను ఏమైనా మార్పులు చేయాలి అనిపిస్తే ఖచ్చితంగా మార్పులు చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. రెసిపీయే కానివ్వండి, ఇంకేదైనా స్పెషల్ ఐటమ్సే కానివ్వండి, ఏదైనా సరే మంచి ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందు ఉంటాను. ఓకేనా friends, bye bye, take care.